ఆగస్టు మూడవ తారీఖున బహుజనుల ప్రజాప్రతినిధుల సన్మాన కార్యక్రమం లలిత కళా పరిషత్తులో సన్మాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉండే యాదవ సోదరులు, యాదవ బంధువులు, యాదవ కుటుంబ సభ్యులు, యాదవ విద్యార్థి నాయకులు, యాదవ ఉద్యోగులు, యాదవ ప్రజాప్రతినిధులు మరియు జిల్లాలో ఉండే యాదవ సంఘం మండల నాయకులు, నియోజకవర్గం నాయకులు అందరూ ఈ బహుజనుల సన్మాన కార్యక్రమానికి వచ్చేసి విజయవంతం చేసిందిగా కోరుచున్నాం. అలాగే జిల్లాలో ఉండే బీసీ నాయకులు, వివిధ కులాల నాయకులు, బీసీ సంఘం నాయకులు, ఉద్యోగ నాయకులు, అన్ని వర్గాల నాయకులు వచ్చేసి ఈ బహుజనుల సన్మాన కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. అనంతపురం జిల్లా నాయకులు, తెలంగాణ నాయకులు, ఆంధ్ర నాయకులు, ప్రజాప్రతినిధులు అందరినీ ఈ సన్మాన కార్యక్రమం ఉంటుంది. జిల్లాలో ఉండే బహుజనుల బీసీ కులాల అన్ని కులాల నాయకులకి విన్నవిస్తున్నాం. అందరూ వచ్చి ఈ సన్మాన కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.